Be underutilization resulting decrease of congestion of the
Kakinada జిల్లాలో జగ్గంపేట పోలీస్ సహాయంతో నేషనల్ టొబాకో కంట్రోల్ ప్రోగ్రాం జిల్లా సోషల్ వర్కర్ పి రాఘవులు యువతలో సిగరెట్, గుట్కా, పాన్ మసాలా వంటి చెడు వ్యసనాలను ప్రభావం తగ్గించడానికి అవేర్నెస్ ప్రోగ్రాం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులకు ఈ పదార్థాల ప్రమాదాలు, వాటి ప్రభావాలు వివరించారు. స్కూల్, కాలేజీ ఆవరణంకు 100 గజాల దూరంలో ఈ పదార్థాలు విక్రయించకూడదని, ఆ నియమాన్ని ఉల్లంఘిస్తే యాక్ట్ 6B ప్రకారం చర్యలు తీసుకుంటామని, బహిరంగ ప్రదేశాల్లో ధూమపానం చేస్తే యాక్ట్ 4 ప్రకారం జరిమానాలు విధిస్తారని రాఘవులు తెలిపారు. కార్యక్రమంలో హెల్త్ డిపార్ట్మెంట్ కానిస్టేబుల్ రజాక్ కూడా పాల్గొన్నారు.
అడుగులు 100 గజాల దూరంలో గవర్నమెంట్ స్కూల్స్ కానివ్వండి, ప్రైవేట్ స్కూల్స్ కానివ్వండి, ప్రైమరీ నుంచి పీజీ వరకు కూడా ఈ టొబాకో నుంచి ప్రోడక్ట్ ఏదైతే ఉందో, సిగరెట్స్ కానివ్వండి, బీడీస్ కానివ్వండి, చుట్టలు కానివ్వండి, కైనీస్ కానివ్వండి, పొగాకు నుంచి ఉత్పత్తి అయ్యే కారకాలు ఏవి కూడా 100 గజాలు 300 అడుగుల దూరంలో ఏవి అమ్మకూడదండి. దీనికి సంబంధించి ఇంకా మనకి పోలీస్ స్టేషన్లో ఇన్ఫర్మేషన్స్ ఉంటాయి. మీకు పంచాయతీ అయితే పంచాయతీరాజ్ దగ్గర ఇన్ఫర్మేషన్స్ ఉంటాయి. మున్సిపాలిటీ అయితే మున్సిపాలిటీ కమిషనర్ గారి దగ్గర ఇన్ఫర్మేషన్స్ ఉంటుంది. మీకు ఏ ఇన్ఫర్మేషన్ కావాలన్నా దీనికి పక్కాగా మన పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు సంప్రదిస్తే దీనికి ఇన్ఫర్మేషన్ ఇస్తారు. సంబంధించి ఓకేనా? మన కాకినాడ జిల్లాకు సంబంధించి పబ్లిక్ స్మోక్ చేయకూడదు. చేసినట్లయితే సెక్షన్ 4 ప్రకారం కాప్టా యాక్ట్ ఏదైతే ఉందో, కాప్టా యాక్ట్ ప్రకారంగా సెక్షన్ 4 ఏం చేస్తుందనంటే.